నేను అన్నయ్య గారు 74లో క్లాస్మేట్స్ అండి నర్సపూర్ కాలేజీలో. అలా ఆ స్నేహితం సాగుతూ ఉంది. అయితే నాకు 2011లో ఒకసారి అన్నయ్య గారిని ఇక్కడ కలవడం జరిగింది. జరిగినప్పుడు ఆయనతోటి మాట్లాడుతూ ఉంటే కొద్దిగా నాకు సిగరెట్ కాల్చే అలవాటు ఉంది. సిగరెట్ పెట్టి కింద పడింది. గమ్మున తీసి నేను ఇంకా నువ్వు సిగరెట్లు మానలేదా అని, నీ ముఖంలో కూడా చాలా చేంజ్ కనిపిస్తుంది, ఏమన్నా తేడా ఉందా నీకు అని. అవునండి, కొద్దిగా ఆయాసం వస్తుంది. లేదు, నీకు ఏదో ప్రాబ్లం, ఇమ్మీడియట్గా స్టార్ హాస్పిటల్కి మాట్లాడి దీనికి టెస్ట్ చేయండి అని అంటే ఆయన టెస్ట్ చేసి ఓకే 5 బ్లాక్స్ ఉన్నాయండి, మీ వాడు ఇంకా ఎందుకు బతుకున్నాడు నాకు అర్థం కాలేదు అని చెప్తే ఈయన నన్ను పిలిపించి స్టార్ హాస్పిటల్లో అడ్మిట్ చేయించి దగ్గరుండి ఆపరేషన్ చేయించాడు. ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే ఆయన ఒక రకంగా నాకు ప్రాణదానం చేశాడు. అటువంటి వ్యక్తిని నేను మర్చిపోగలనండి? స్నేహితుడు అంటే ఆయన, స్నేహానికి ప్రాణం ఇచ్చే వ్యక్తి ఆయన. పాత స్నేహితుడు, ఎప్పుడో 74లో చదువుకున్న వ్యక్తిని మర్చిపోకుండా చేయించి ఈరోజు నన్ను ఇలా నిలబెట్టాడండి. ఆయనకి నేను సదా నేను జీవితకాలం ఆయనకు రుణపడి ఉంటాను. ఆయన ఇంకో విషయం, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మార్నింగ్ 7:30కి ఆపరేషన్. అప్పుడు సార్ ప్రజారాజ్యం ఆ దాంట్లో రాజకీయాల్లో ఉన్నారు, తిరుపతి ఎమ్మెల్యే తిరుపతిలో ఉన్నారు. నా ఆపరేషన్ గురించి మార్నింగ్ 7 ఫస్ట్ ఫ్లైట్కి పట్టుకుని ఇక్కడ నాకు ఆపరేషన్ మొదలైంది. స్టార్ హాస్పిటల్కి వచ్చి ఎవరైనా ప్లేన్ దిగాక ఇంటికి వెళ్ళి కొద్దిగా ఫ్రెష్ అయ్యి వస్తారండి, డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి నా ఆపరేషన్ 2:30 వరకు జరిగితే ఆయన స్టార్ హాస్పిటల్లో కూర్చుని ఆపరేషన్ అయ్యాక నన్ను చూసి వెళ్ళాడండి. అంత స్నేహానికి ఇచ్చే విలువ ఆయన. అటువంటి వ్యక్తిని నేను మర్చిపోలేను. Thank you very much. ఒక్కసారి చెప్పాలనిపించింది, సారీ ఈ టైం వేసింది.